బూర్గంపహాడ్ మండలం అన్ని శాఖల ఉద్యోగ మిత్రులు, అదేవిధంగా ముఖ్యంగా మండల ప్రజలు, యువత, మహిళా మండలందరికీ కూడా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈసారి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేకత ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి 4 పథకాలు ప్రవేశపెట్టింది. పేద ప్రజలకు అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, మరి ఆ ప్రక్రియలో భాగంగా గత 2 మాసములుగా అధికారులందరం కూడా అహోరాత్రులు శ్రమించి వారి కోసం చేస్తున్నాం. ఈరోజు 26న గౌరవ ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారి చేతుల మీదుగా అర్హులైన లబ్ధిదారులందరినీ ఎంపిక చేసి మరి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు సోంపల్లి గ్రామ పంచాయతీని మరి మోడల్ విలేజ్గా ఎంపిక చేయడం జరిగింది. ఆ మోడల్ విలేజ్లో అర్హులైన లబ్ధిదారులందరినీ గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా మరి రైతు భరోసా కార్యక్రమాలన్నింటినీ 100% ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా అధికారులందరం కూడా మండల ప్రజల కోసం పేదలకు మంచి జరిగేలా మరి అహోరాత్రులు కష్టపడతామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ.